జగ్గా సార్. ఓకే, వాళ్ళు పంపించేస్తారు.
మీకు ఏమో మందు రెడీ ఉంది.
మోటార్ ఇప్పుడు అందులో రూమ్లో పెట్టించిరా?
అలానే ఉన్నాయి.
ఇక్కడ తీయలే.
ఆయన.
రోజులుగా మన మెట్పల్లి మండలంలోని ఆత్మకూర్, జగ్గాసాగర్, వెల్లుల్ల, రాగాపేట గ్రామాలలో ఈ ఎలక్ట్రిక్ మోటార్లు పోతున్నాయని కంప్లైంట్ రావడం జరిగింది. వాటి మీద మేము కేసు నమోదు చేసినాం. దాని మీద ఒక స్పెషల్ టీం వేసినాం. మన సిఐ మెట్పల్లి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో చిరంజీవి ఒక టీం తీసుకున్నాడు. సంతోష్, కిరణ్ అని ఇద్దరు కానిస్టేబుల్తో ఒక టీం ఫామ్ చేసినాం. దాన్ని చేసి మేము దాన్ని ఎఫర్ట్ చేస్తే దాంట్లో మాకు ఒక ఆత్మకు సంబంధించిన నలుగురు ఉగ్లోత్ నరేష్, ఉగ్లోత్ అనిల్, ఉగ్లోత్ రవి రవిలాల్, అదేవిధంగా జర్పుల ప్రకాష్ అని నలుగురు నలుగురు మాకు ఈ దొంగతనం చేసినట్టు మాకు అనుమానం వచ్చి మేము నిఘా పెట్టినాం. నిఘా పెడితే ఈరోజు ముప్పై తారీఖు నాడు వాళ్ళు జగ్గాసాగర్ క్రాస్ రోడ్ దగ్గర ఈ ఎలక్ట్రిక్ మోటార్ తీసుకొని పోతుంటే మేము వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ఒక ట్రాక్టర్ ట్రాలీ, అదేవిధంగా పదకొండు ఎలక్ట్రిక్ మోటార్లు కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ దీంట్లో చేసిన గుడ్ వర్క్ చేసిన ఎస్ఐ గారికి, సిబ్బందికి, అదేవిధంగా సిఐ గారికి మా తరఫున మేము వాళ్ళని అభినందిస్తున్నాం.
సార్, వర్త్ ఎంత ఉంటుంది సార్ మొత్తం?